Welcome to 12 TV News.
అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు దసరా?
ఇది
దసరా కానీ వేషాలు కానీ?
మా చెల్లాయిపాలెం గ్రామం ఏర్పడి కనీసం 80 సంవత్సరాలు అయింది. 80 సంవత్సరాల నుంచి ఈ యొక్క దసరా ఉత్సవాలను కొనసాగిస్తా ఉన్నాం. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా చాలాగా కొనసాగించి గ్రామం అభివృద్ధి కోసం అందరూ కూడా సస్యశ్యామలంగా ఉండి ఇబ్బంది పడకుండా అందరినీ కాపాడుకుంటూ ఆ దేవత దుర్గాదేవి, మన పార్వతీదేవి గారు అందరిని కూడా సంతోషంగా, గ్రామస్తులు అందరినీ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ.
చెల్లాపాలెం గ్రామం, పల్లిపాడు.
చెల్లాయిపాలెం గ్రామం, బుచ్చిరెడ్డిపాలెం మండలం, పల్లిపాలెం గ్రామం.
మీ పేరు?
తమ్మిరెడ్డి మల్లికార్జున అండి.
మీరు ఎన్ని రోజులు చేస్తారు మీరు దసరా?
5 రోజులు.
5 రోజులు చేస్తారు.
రోజు లాస్ట్ ఉత్సవం ఉంటుంది, గ్రామోత్సవం ఉంటుంది. అన్ని కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి.
మాట్లాడండి, మీ పేరు చెప్పి చెప్పండి. మీరు కమిటీ సభ్యులా మీరు?
ఆ, కమిటీ సభ్యులు. గత 50 సంవత్సరాల నుంచి కూడా, గత 40 సంవత్సరాల నుంచి కమిటీ సభ్యులుగా ఉంటా ఉన్నాం.
అందరూ కలిసికట్టుగా, చిన్న పెద్ద అందరూ కలిసి,
అన్ని పార్టీలకు అతీతంగా, కుల మతాల విభేదాలు లేకుండా కూడా అన్ని కార్యక్రమాలు చేసుకుంటా వస్తా ఉన్నాం.
కుల మతాల భేదాలు లేకుండా,
మాకు కూడా మైనారిటీస్ కూడా అంతా సహకరించి కూడా చేస్తా ఉంటాం.